ఈరోజు మనం ఆర్డిటి రూరల్ డెవలప్మెంట్స్ అనేది ఒక సంస్థ ఈరోజు కాపాడుకోవాల్సిన అవసరం చాలా ఉంది. దాన్ని సేవ్ చేసుకునే పరిస్థితి మన భుజస్కంధాలపైన ఉందని నేను ఈరోజు మనవిగా నేను కోరుతున్నాను. అదేవిధంగా మా యొక్క ఇన్స్టిట్యూషన్ లెక్చరర్స్ కానీ, స్టాఫ్ కానీ, పిల్లలు కానీ మా యొక్క ఆర్డిటిని అందరూ కలిపి మమ్మల్ని సేవ్ చేయండి అనే నివాదాన్ని ఈరోజు మా కాలేజీలో జరుపుకుంటున్నాము. కాబట్టి దీన్ని పురస్కరించుకొని ఈరోజు ఆర్డిటి అంటేనే ఒక స్వచ్ఛంద సంస్థలో ఒక వైద్యం కానీ, ఒక విద్యలో కానీ, ఒక గృహ నిర్మాణంలో కానీ, ఒక మంచినీరు సమస్యలలో కానీ, ఒక ఏ విషయంలో అయినా ఆర్డిటి ముందుకు మేమున్నాం మేమున్నామని ఈరోజు గవర్నమెంట్ కూడా చేయలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ముందుకొచ్చి ఈరోజు రైతులకు బోర్ చేయడంలో కానీ, రైతుల యొక్క సేద బిందువులు కానీ, ఈరోజు ఆటల్లో ఎవరు అనంతపురంలో స్టేడియం కట్టించగలరు? అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ఆర్డిటి వాళ్ళని మనం ఎంతో సేవ్ చేసుకోవాల్సిన అవసరం ఏదైతే ఉంది. ఆర్డిటి స్టేడియం ఉంది, క్రికెట్ స్టేడియం, అనేక రకమైన స్టేడియాలు కూడా వాళ్ళు ఈరోజు కట్టించి మన అనంతపురానికి ఒక తలమానికగా తయారైనటువంటి ఆర్డిటి సంస్థను ఫండు రాకుండా చేయడం అనేది చాలా బాధాకరమైన విషయము. దీన్ని ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి, ముఖ్యంగా గవర్నమెంట్ ఇప్పుడైతే ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు కానీ, మిగతా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన ప్రతిపక్ష నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, ఆ ప్రతి ఒక్కరూ ఒక తాటిపైన వచ్చి ఈరోజు ఆర్డిటిని సేవ్ చేయవలసిందిగా మేము మనవి చేస్తున్నాం. అనేకమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈరోజు మూసేయడం, ఫండు రాకుండా చేయడం అనేది ఒక మానవత్వానికే విలువ లేదని మేము ఈరోజు కోరుతున్నాం.
నమస్కారము, నా పేరు నర్సింహులు. నేను ఆర్డిటి హాస్పిటల్లో స్టాఫ్గా వర్క్ చేస్తున్నాను. నేను ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన వాడిని. మాకు ఇక్కడ ఆర్డిటి హాస్పిటల్ నందు ఒక పోస్ట్ ఇచ్చి జాబ్ చేసుకుంటూ మేము కష్టపడుతూ ఉన్నాము. మాకు ఆర్డిటి సంస్థ వాళ్ళు మాకు చదువుకోలేని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళు అమౌంట్ కట్టి వాళ్ళే మాకు కాలేజీలో ఫీజు కట్టేసి చదివిస్తున్నారు. మాకు వాళ్ళు ఎంతో రుణపడి ఉన్నాము. చాలా సంతోషంగా మాకు వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు.
ఏం చదువుతున్నారు మీరు?
ఇట్లాంటి మేము గఫూర్ కాలేజ్లో మేము డిఎంఐటి కోర్స్ చేస్తున్నాము. మాకు ఎంతో హెల్ప్ చేస్తున్నారు. ఇట్లాంటి సిచ్యువేషన్లో మాకు ఆర్డిటి సంస్థకు ఫండ్స్ రానికోకుండా చేయడం చాలా బాధాకరంగా ఉంది. ఇట్లాంటి ప్రభుత్వం మాకు ఎంతో ఆదుకోవాలని ఆర్డిటి సంస్థకు కోరుకుంటున్నాను.
ఏం పేరు నీ పేరు?
నా పేరు అక్కిం నరసింహులు. బత్తలపల్లి ఆర్డిటి హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాము. మాతో పాటు మా స్టాఫ్ కూడా ఇక్కడే గఫూర్ కాలేజీలో చదువుకుంటూ ఉన్నాము. మాకెంతో ఆర్డిటి సంస్థ హెల్ప్ చేస్తున్నారు.